Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ మన మీద మనకి నమ్మకం ఉండటం, మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోకపోవటం. అంటే జనరల్గా మనం ఏం చేస్తామంటే మన మీద మనకు నమ్మకం ఉండదు. ఏదన్నా పని చేయాలన్నా, ఏదన్నా సాధించాలన్నా, నాకు ఆ కోరికలు ఉన్నాయి, ఈ కోరికలు ఉన్నాయి, దీన్ని సాధించాలి, ఇది ఈ లక్ష్యాన్ని నేను నెరవేర్చుకోవాలి, ఈ కోరికను నేను తీర్చుకోవాలనుకున్నప్పుడు మన మీద మనకి అది మనం చేయలేమేమో, మనకు రాదేమో, అది మన వల్ల కాదేమో అని మనలో మనమే నెగిటివ్కి వెళ్ళిపోతాం అన్నమాట. కాబట్టి అట్లా కాకుండా మన మీద మనం నమ్మకంతో నేను చేయగలను, నేను ఏదైనా సాధించగలను, నేను ఈ పని చేసి తీరతాను అని మన మీద మనకి నమ్మకం కలిగినప్పుడు మనం చేసే పని కూడా మన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా మనకి సహకరిస్తాయి అన్నమాట. అలా కాకుండా నాకు రాదు, నా వల్ల కాదు, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళే చేయగలరు, నేను చేయలేను, ఇలా మనలో మనం లిమిటేషన్స్ పెట్టుకుని మనలో మనం తక్కువ అంచనా వేసుకున్నప్పుడు మనం ఏదనుకున్నా దాన్ని చేయలేము. మనం ఎప్పుడు నార్మల్ లెవెల్లోనే అందరిలాగా నిలిచిపోతాం అన్నమాట. అలా కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా ఉండాలన్నప్పుడు మన ఆలోచన మన ఆలోచన మన మైండ్ సెట్ ఎలా ఉండాలి అంటే, నేను చెయ్యగలను, నేను ఏదనుకుంటే అది చెయ్యగలను అని మీరు స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటే, స్ట్రాంగ్గా మీరు యాక్సెప్ట్ చేసుకుంటే మీ బాడీ కూడా మీకు దానికోసం దానికోసం ప్రయత్నించటం కానీ, దానికోసం చేసే విధానంలో కానీ అన్నిటికీ నీ బాడీ సహకరించి చుట్టుపక్కల పరిసరాలు కూడా నీకు అనుకూలంగా మారి నీ విజయానికి అవన్నీ సహకరిస్తాయి అన్నమాట. అది కాకుండా మనలో మనమే నా వల్ల కాదు, నాకు చేత కాదు, నాకు తెలియదు, నేను చేయలేను అని ఇలా మనలో మనమే ఆన్సర్లు చెప్పుకున్నప్పుడు దానికి ఇక మనం ముందుకెళ్ళే అవకాశమే ఉండదన్నమాట. కాబట్టి ఇక్కడ లిమిటేషన్స్, మన హద్దులు అనేవి ఎవరు నిర్ణయిస్తారు అంటే మనమే అనేది మనం గమనించుకోవాలి. మనం ఎప్పుడు ఇంకొకళ్ళు, వాళ్ళు నన్ను చూసి ఈర్ష్యపడుతున్నారు, వీళ్ళు నన్ను చూసి ఇట్లా అంటున్నారు, అందువల్ల నేను ఎదగలేకపోతున్నాను, అందువల్ల నేను చేసే పని సాధించలేకపోతున్నాను అని ఎదుటోళ్ళ మీద వంకేసుకుని ఎదుటోళ్ళ మీద మనం కంప్లైంట్ చెప్పి మనం సైలెంట్గా ఉండిపోతాం అనమాట. అది చాలా తప్పు. ఎందుకంటే మనం చేయగలిగేది మనం చేద్దాం అనుకున్నప్పుడు మనం చేయగలిగేది మనం ఏదైనా చేయగలుగుతాం.
వాళ్ళు చెప్పారనో, వీళ్ళు చెప్పారనో, వాళ్ళు అవ్వదన్నారనో, వీళ్ళు అవ్వదన్నారనో, నువ్వు చేయలేవనో ఎవరో మనల్ని అనటం వలన మనం చేతకాక ఆగిపోవటం కాదు. మనలో మనం నేను చేయగలను, నేను సాధించగలను, నేను ఏదైనా నేను అనుకుంటే సాధించగలను, దానికోసం నేను అహర్నిశలు ప్రయత్నిస్తాను, రేయింబగళ్ళు ప్రయత్నిస్తాను, ఎక్కువ మ్యాక్సిమం టైం నేను స్పెండ్ చేస్తాను వాటిపైన, దాని గురించి తెలుసుకుంటాను, అది సాధిస్తాను అని మనం ఎప్పుడైతే దేని గురించి అనుకుంటున్నామో దాని గురించి నాలెడ్జ్ గెయిన్ చేసి దానికోసం ప్రయత్నిస్తూ ఉంటే కంపల్సరిగా మనం సాధించగలుగుతాం. అలా నేను సాధించగలననే నమ్మకం మనలో ఎవరిలో అయినా సరే, నాలో నేను నమ్మకం పెట్టుకుంటే నేను ఏదైనా సాధించగలను, నేను సాధించగలను, సాధించి తీరుతాను అని మనం ఆటోమేటిక్గా మనం చేసే పనిలో కూడా పాజిటివ్ వైబ్స్ వచ్చి మనం చేసే పని కూడా సక్సెస్ అయ్యి పాజిటివ్ వేలో ఉంటుందన్నమాట. అలా కాకుండా నాకు రాదు, నేను చేయలేను, ఇలా నెగిటివ్స్ ఎప్పుడూ అనుకోకూడదు. అలా అనుకోవటం వల్ల మనం అసలు ముందుకే వెళ్ళలేము. అసలు మనల్ని వెనక్కలాగేది ఎవరు అంటే మనలో మనమే. ఎందుకంటే మనం ఏదైనా చేయగలుగుతామనే నమ్మకాన్ని వదిలేసి నేను చేయలేను అని ఎక్కువగా అనుకోవటం వల్ల ఏ పని చేయలేము, నార్మల్గా ఉండిపోతాం, మన కోరికలు తీరవు, మనం లక్ష్యాన్ని ఛేదించలేము, విజయం సాధించలేము. కాబట్టి ఎప్పుడైనా మనలో మనకి నమ్మకం ఉండాలి, మన పైన మనకి నమ్మకం ఉండాలి, మన పైన మనకి స్ట్రాంగ్ డిసిషన్ ఉండాలి. నేను ఇది చెయ్యగలను, నేను ఇది సాధించగలను, ఇది నేను నెరవేర్చుకోగలను అని ఎప్పుడైతే మీరు పాజిటివ్గా అనుకుంటారో మీకు జరిగేది కూడా పాజిటివ్గానే ఉంటుంది. చేసే ప్రయత్నంలో లోపం లేకపోతే మీ విజయం కూడా నీ వెంటే ఉంటుంది.